హలో దోస్తులు, ఇగో మా ఇంట్లోనైతే నేను చెకోడీలు అయితే ట్రై చేసిన అనమాట. ఇక ఈ వర్షం పడతా అంటే అట్లనే నా బిడ్డ కూడా ఒక్కటే అమ్మా పప్పులు మమ్మా పప్పులు అని ఒకటే ఏడుపుల్లా. ఇక ఏదో ఒకటి చేద్దాం రెండు రోజులు తింటుందని చెప్పి ఇక నేనైతే యూట్యూబ్లో వీడియోలు అయితే చూసిన. ఇక ఈ చెకోడీలు అయితే కనిపించినాయి. ఇక అయితే ఈజీగా తింటుంది, మంచిగా రెండు మూడు ఆ గిన్నెలు వేసితే మంచిగా కూర్చొని తింటుంది అని చెప్పి ఇక నేను ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇవి ఎంత సుతారమో అని నేను అనుకున్నా కానీ పెద్దగా ఏం లేదు, సింపుల్గానే ఉన్నాయి, ఈజీగానే ఉన్నదన్నమాట. ఇక ఏం లేదు, ఒక గిన్నె పెట్టుకొని గల్ల గిన్నెని నీళ్ళు పోసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఉప్పు పసుపు ఇక జరంత ఓమా వేసుకొని ఒక గ్లాస్ బియ్యం పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత పిండిని అంతా మంచిగా ఒత్తుకొని ఏం సన్నగా ఇట్లా తీగలాగా దాల్చి అయితే రింగుల్లాగా అయితే చుట్టుకోవాలి. అంత జరంత ఈజీగానే ఉంది కానీ ఇక ఈ రింగులు చుట్టుడే ఉల్ల గోస గోస అయింది, మస్తు టైం పట్టింది అసలు పొంటే షేపు. ఇక మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే మంచిగా కరకర అయితే అంటున్నాయి అనమాట. నేనైతే కొంచెమే వేసిన, జర అల్పంలో నేనైతే ఉప్పు ఎక్కువ వేసిన, మీరైతే జర తక్కువ వేసుకోర్రి, బాగున్నాయి taste. Thank you for watching. జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఫైవ్ హండ్రెడ్కి అయితే దగ్గరలో ఉన్నాం, జర సబ్స్క్రైబ్ చేసుకొని ఫైవ్ హండ్రెడ్ చేయుర్రి. Thank you.